Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము సెప్టెంబర్ నెల 28వ తారీఖు 2024. మొదటి తిమోతికి వ్రాసిన పత్రిక 5వ అధ్యాయము 20వ వచనము. ఇతరులు భయపడు నిమిత్తము పాపము చేయువారిని అందరి ఎదుట గద్దింపుము. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, ప్రతి శనివారము నేను ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుతున్నాను. ఆ వ్యక్తి ఒక సేవకుడు లేదా సేవకురాలు లేదా సంఘ సంస్కర్త, అలాంటి వ్యక్తులను తీసుకుంటున్నాను. ప్రతి శనివారము నేను చెప్పేది ఒకటే, వీరి నుండి స్ఫూర్తిని పొందుకుని మన జీవిత కాలంలో మనం ఎంత మటుకు చేయగలమో అంత మటుకు చేసి వెళ్ళిపోదాము. అంతేకాదు, ప్రతి శనివారము నేను ప్రతి ఒక్కరిని ఒక ప్రశ్న అడుగుతున్నాను. వీరందరూ చేసినట్టుగా మన తలాంతులతో మనం ఏం చేస్తున్నాం? వారి వారి పనులు వారు చేసి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు మనకున్న తలాంతులతో మనం ఏమి చేస్తున్నాం? ఆ ప్రశ్న అడుగుతున్నాను. ఎవరికి వారే ఈ ప్రశ్నను ప్రశ్నించుకోవాలి. ఈరోజు నేను మన యొక్క డిస్కషన్కి జాన్ నాక్స్ అనే ఒక గొప్ప వ్యక్తి గురించి తీసుకున్నాను. ఈ జాన్ నాక్స్ అనే మహానుభావుడు క్రీస్తు శకము 1514లో జన్మించారు. అదేవిధంగా 24 నవంబర్ 1572లో ప్రభు దగ్గరికి పిలువబడ్డారు. ఈయన ఒక స్కాటిష్ సేవకుడు, సంస్కరించబడిన వేదాంతవేత్త మరియు రచయిత. అతను దేశ సంస్కరణకు నాయకుడు. అతను ప్రెస్బిటేరియన్ చర్చ్ ఆఫ్ స్కాట్లాండ్ స్థాపకుడు. స్కాటిష్ సంస్కరణ సమయంలో జాన్ నాక్స్ ఒక ప్రముఖ మత నాయకుడు. అతను ప్రొటెస్టెంట్ వేదాంత శాస్త్రం మరియు ప్రెస్బిటేరియనిజంపై తన ప్రభావానికి ప్రసిద్ధి చెందాడు. నాక్స్ 1546లో స్కాటిష్ సంస్కరణలో నాయకుడు అయ్యాడు మరియు ఐరోపాలో ఖైదు చేయబడి బహిష్కరించబడ్డాడు. అతని రాజకీయ ఆలోచన అతని కాలంలో అసలైంది మరియు తీవ్రమైంది. ఇంగ్లండ్లోని మారియన్ హింస మరియు స్కాట్లాండ్లో మేరీ స్టువర్ట్ పాలన నుండి ఉత్పన్నమయ్యే సంభావ్య బెదిరింపుల వల్ల కలత చెందిన అతను భక్తిహీనమైన పాలకులు నిర్వచనం ప్రకారం చట్టవిరుద్ధమని మరియు వారిపై తిరుగుబాటు చేయడం క్రైస్తవులకు ఆమోద యోగ్యమైన ఎంపిక అని క్రమంగా నిర్ధారణకు వచ్చాడు. నాక్స్తో ఏకీభవించినా అంగీకరించకపోయినా రాజకీయ అణచివేత సమయంలో ఈ అంశంపై ఆయన రాసిన రచనలు కొత్త ఆలోచనలను అందించాయి. సంవత్సరాలుగా నాక్స్ ఆరాధనలో స్వచ్ఛత మరియు సరళతపై పట్టుబడడం చాలామందికి, ముఖ్యంగా స్కాటిష్ ఒడంబడికలకు మరియు ఆంగ్ల ప్యూరిటన్లకు ఒక నమూనా మరియు ప్రేరణ మూలంగా మారింది. అంతేకాకుండా చర్చి యొక్క సంస్థపై అతని దృష్టి మరియు చక్రవర్తి నేతృత్వంలోని చర్చి శ్రేణిని తిరస్కరించడం ప్రెస్బిటేరియనిజానికి బిల్డింగ్ బ్లాకులుగా పనిచేశాయి. నవంబర్ 9న సెయింట్ గైల్స్ సేవకునిగా అబెర్డీన్కు చెందిన జేమ్స్ లాసన్ని చేర్చుకున్న తర్వాత నాక్స్ చివరిసారిగా తన ఇంటికి వచ్చాడు. తన స్నేహితులతో మరియు తన చుట్టూ ఉన్న గొప్ప స్కాటిష్ ప్రభువులతో కలిసి అతను బైబిల్ బిగ్గరగా చదవమని అడిగాడు. అతని చివరి రోజు 24 నవంబర్ 1572న అతని యువ భార్య కొరింథీలకు పౌలు గారు రాసిన మొదటి పత్రిక నుండి చదివింది. ఈ వ్యక్తులందరూ తమ జీవితకాలంలో తమ వంతు కృషి చేశారు. ఇప్పుడు మన సంగతి ఏంటి? ఈ వారాంతం మీకందరికీ దీవెనకరంగా ఉండునుగాక. రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారము కలుసుకుందాము.